హలో అండి, అందరికీ నమస్కారం. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఆయన ఆజ్ఞ మేరకు మేము ఈరోజు ఒక అద్భుతమైన క్షేత్రాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ఇప్పుడు మనం ఆ పవిత్రమైన స్థలం గురించి మాట్లాడుకుందాం. ఇది విజయవాడలో ఉన్న ఆధ్యాత్మిక క్షేత్రం, శైవ క్షేత్రం, అంటే కోటి లింగాల క్షేత్రం. ఈ శైవ క్షేత్రానికి వెళ్ళాలంటే మన విజయవాడలో ఉన్న బ్యారేజ్ మీదుగా కరకట్ట నుండి వెంకటిపాలెం వెళ్ళే దారి నుండి వెళ్తుంటే మనకి శైవ క్షేత్రం కనిపిస్తుంది. ఇక్కడి నుండి నేరుగా 2 కిలోమీటర్లు ముందుకు వెళ్తుంటే మనకి ఈ శైవ క్షేత్రం అయితే కనిపిస్తుంది. ఇక్కడికి వెళ్ళాలంటే బస్సులు ఉండవండి, మన దగ్గరున్న ఓన్ వెహికల్స్తో మాత్రమే వెళ్ళాలి. ఈ శైవక్షేత్రం ప్రత్యేకత ఏమిటంటే ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది భక్తి విస్ఫోటనం. అగ్నికి మించిన జ్వాల, కాలానికి మించిన శక్తి, సృష్టికి ఆది, లయకు అంతం అతనే మహాదేవుడు. భస్మంలో భక్తి, నయనాల్లో నిత్యశాంతి, గంగ చెలియగా, చంద్రుడు కిరీటముగా అతని యొక్క త్రినేత్ర దృష్టితో లోకాలు కంపిస్తాయి. ఓం నమః శివాయ. మన విజయవాడ అంటే కేవలం దుర్గమ్మ వారి ఆలయమే కాదు, ఈ శైవ క్షేత్రం కూడా ప్రధానం. ఈ శైవ క్షేత్రం గుంటూరు జిల్లా తాళ్లాయపాలెంలో ఉంది. ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి భక్తులు వస్తున్న తీరును చూస్తుంటే ఆశ్చర్యం కలిగింది. ఒక్క లింగం ఉన్న దేవాలయం చూడడానికే మనకు గంట సమయం పడుతుంది. అలాంటిది కోటి లింగాలు ఉన్న ఈ క్షేత్రం చూడడానికి ఇంకెంత సమయం పడుతుంది? మనం ఆలయంలోకి వెళ్ళిన తర్వాత మనకి మొదటిగా దర్శనమిచ్చేది కోటిలింగేశ్వర స్వామి. ఇది మొత్తం శైవ క్షేత్రానికి కేంద్ర బిందువు. ఈ లింగం చుట్టూ కోట్ల లింగాలు ఉన్నాయనే అర్థంలో దీనిని కోటిలింగేశ్వరుడు అని అంటారు. ఈ క్షేత్రం ఒక భక్తుడికి ఏమి నేర్పుతుందో తెలుసా? శివుడి వైపు నడవమని కాదు, మనలో ఉన్న శివతత్వాన్ని మేల్కొల్పమని. అది ధ్యానం కావచ్చు, మౌనం కావచ్చు, సేవ కావచ్చు, ప్రతి రూపం ఆయనే. ఇక్కడున్న ప్రతి లింగం చెబుతుంది, శివుడు ఎక్కడో ఉన్న దేవుడు కాదు, నువ్వు చూసే ప్రతి జీవిలో ఉన్నాడు అని. ఈ క్షేత్రం ఒక స్థలం కాదు, ఇది ఒక అనుభవం. ఇక్కడికి వచ్చి శివనామం జపించిన వాడు తనలోని శివుడిని కనుగొంటాడు. శివుడి నిశ్శబ్దం కూడా ఒక భాషే. ఆ భాషను మనసుతో వినగలిగిన వారే నిజమైన భక్తులు. ఇది కేవలం రాళ్లతో నిర్మించిన ఆలయం కాదు, భక్తితో నిర్మించిన స్వర్గం. అలాగే మన ఈ కోటిలింగేశ్వర స్వామి దర్శనం తర్వాత మనకి పంచాక్షరి అమ్మవారి దర్శనం దొరుకుతుంది. పంచాక్షరి అమ్మవారు శివుని శక్తి స్వరూపిణి. పంచాక్షరి అనే పదం ఓం నమః శివాయ అనే పంచాక్షరం మంత్రం నుంచి వచ్చింది. అందుకే ఈ అమ్మవారిని పంచాక్షరి దేవి లేదా పంచాక్షరి పార్వతి అని పిలుస్తారు.
ఆమె రూపం శాంతంగా ఉంటుంది, కానీ లోపల అపారమైన శక్తి ప్రవహిస్తుంది. ఈ శైవ క్షేత్రంలో పంచాక్షరి అమ్మవారిని దర్శిస్తే మనసులోని పాపాలు, మానసిక కలతలు తొలగిపోతాయి. పంచభూతాల సమతుల్యం కలుగుతుంది. శివశక్తి యోగం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. అలాగే అమ్మవారికి ప్రత్యేకంగా పంచాక్షరి మంత్రం జపం చేస్తారు. ఈ పంచాక్షరి జపం చేసినప్పుడు పంచాక్షరి అమ్మవారి సన్నిధిలో ఉండటం చాలా పవిత్రం. అలాగే ఈ పంచాక్షరి అమ్మవారి దేవాలయంలో శివస్వరూపమైన శివలింగాల్ని ముట్టుకునే అదృష్టం దొరికింది. ఓం నమః శివాయ అని మనసారా ఉచ్చరిస్తే అది విశ్వానికి సమతుల్యం తెలుస్తుంది. అది భయాన్ని తొలగిస్తుంది. అది మనసులోని అహంకారాన్ని కరిగిస్తుంది. ఈ మంత్రం శివుడి ఆహ్వానించే పిలుపు కాదు, మనసులోని శివత్వాన్ని మేలుకొల్పే మంత్రం. అలాగే ఇక్కడ పంచభూత లింగాల దర్శనం కూడా మనకి దొరుకుతుంది. అవే పృథ్వీలింగం, అపోలింగం, తేజలింగం, వాయులింగం, ఆకాశలింగం. ఇక్కడున్న ప్రతి లింగం ఒక దైవతత్వం, ఒక ప్రకృతి శక్తి, ఒక దైవాత్మిక సూత్రం. మా అదృష్టం వలనేమో ఇక్కడ మాకు దైవ ప్రసాదం కూడా దొరికింది. దేవుడి ప్రసాదం దొరకడం అనేది నిజమైన అదృష్టం. అది భగవంతుడు మనపై చూపిన కరుణకు సూచిక. ప్రసాదంలో దైవ ఆశీర్వాదం, పవిత్రత రెండూ దాగి ఉంటాయి. దానిని గౌరవంగా స్వీకరించడం అంటే భక్తితో మనసు నింపుకోవడం. అది కేవలం ఆహారం కాదు, దైవానుగ్రహం. ఆ అనుగ్రహంలో వచ్చిన వరం. అలాగే అక్కడి నుండి మనం ముందుకు వెళ్తే మనకి నాగ ప్రతిష్టలు కూడా కనబడతాయి. ఇవి కూడా ఒకటి రెండు కాదండి, కొన్ని వందలకు పైగానే ఉన్నాయి. మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా ఇన్ని దర్శనాలు అయితే మనకు దొరకవండి. ఇక్కడ ప్రధానంగా నాగేంద్రుడు అనే పెద్ద నాగరాజు ప్రతిష్ట ఉంది. దీనిని దర్శించడం ద్వారా రాహుకేతు దోషాలు పోతాయని చెప్తున్నారు. అలాగే దానిని కూడా మీకు నేను చూపిస్తాను. తర్వాత సాయిబాబాని దర్శనం చేసుకున్నాము. కుబేరస్వామిని కూడా దర్శనం చేసుకున్నాము. అలాగే ముందుకు వెళుతూ ఉంటే మనకు ఆ దైవ దర్శనాలు దొరుకుతూనే ఉంటాయండి. అలాగే ఇక్కడ పంచనాగాల ప్రతిష్ట కూడా ఉంది. అవే అనంతనాగ, వాసుకీనాగ, తక్షకనాగ, కర్కోటకనాగ, పద్మనాగ. తర్వాత మనం దేనికోసం అయితే వచ్చామో ఆ దర్శనం అయితే దొరికిద్దండి. అవే కోటి లింగాల దర్శనం. ఈ క్షేత్రంలో ప్రతి లింగం ఒక్కొక్క భక్తుడి ఆశయం, ప్రతి లింగం ఒక్కొక్క ప్రార్థన. ఈ కోటి లింగాల దర్శనం చూశాక మన మనసు చాలా ప్రశాంతంగా అయిపోతుంది. ఈ ఆలయంలో జనసంచారం కంటే లింగాల స్వరూపాలే ఎక్కువండి. మీరు ఈ దేవాలయానికి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా మీరు దర్శనం అయితే చేసుకోండి. ఎందుకంటే ఈ దర్శనం దొరికితే మనకి ఖచ్చితంగా పరమశివుడు ఆశీస్సులు మన మీద ఉన్నట్టే. ఇంత అద్భుతమైన సృష్టి మన కళ్ళ ఎదుటగానే ఉంది అంటే చూడకుండా ఉండడం చాలా పాపం. అందుకనే ఈ దర్శనం నేను మాత్రమే కాకుండా మీకు కూడా చూపిస్తున్నాను. కానీ ఏ దర్శనమైనా మన కళ్ళతో నేరుగా చూస్తేనే అతృప్తి. అలాగే ఇక్కడ పండితులు చెబుతున్నారు, ప్రతి లింగం ఒక భక్తుని ఆత్మాభిలాష. ఎవరైనా భక్తితో ఒక లింగం ప్రతిష్ఠిస్తే అది జీవితాంతం ఆయన్ను కాపాడుతుంది. ఇక్కడ కొంతమంది భక్తులు తమ కోరికలను నెరవేర్చుకోవడానికి లింగాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. ఇక్కడ దర్శనం జరుగుతున్నప్పుడు మిమ్మల్ని మీరే మైమరిచిపోయి శివస్మరణలోకి వెళ్ళిపోతారు. భక్తితో శివుని స్మరించే వారి దారిలో ఎప్పుడూ వెలుగు ఉంటుంది. ఆయన అనుగ్రహం మన మీద ఉంటే సాధ్యం కాని పని అంటూ ఉండదు. అలాగే ఈ శైవక్షేత్రంలో గణపతి విగ్రహాలు కూడా చాలా విశిష్టంగా ఉన్నాయి. బాలగణపతి, విద్యా గణపతి, సిద్ధి గణపతి, ఉచ్చిష్ట గణపతి, హరిద్ర గణపతి, మహాగణపతి అనే అన్ని రూపాల గణపతులను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే దాని తర్వాత మేము బంగారు లింగాన్ని కూడా మేము దర్శనం చేసుకున్నాము. అలాగే ఈ బంగారు లింగాన్ని సమృద్ధి లింగేశ్వరుడిగా పిలుస్తారు. ప్రతి అమావాస్య శివరాత్రి రోజున దీని వద్ద ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుగుతాయి అని చెప్తున్నారు. బంగారు లింగం అంటే శివుని స్వరూపంలో వెలిగే దైవకాంతి. అలాగే ముందుగానే చెప్పుకున్నట్టు నాగేంద్రుడి ప్రతిష్ట ఉంది అని చెప్పాను కదా, అదే ఇదండి. దీనిని దర్శనం చేసుకోవడం ద్వారా రాహుకేతు దోషాలు నివారమవుతాయని ఇక్కడ నమ్మకం. ప్రతి సోమవారం నాగపంచమి రోజున భక్తులు ఎక్కువగా వస్తారని చెప్తున్నారు. అలాగే ఈ గర్భగుడిలో ఉన్న ప్రధాన లింగం ఆత్మలింగం. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు ఇక్కడ లక్షలాది మంది భక్తులు వస్తారంట. ఎందుకంటే ఈ ఆత్మలింగం తలుపులు కేవలం మహాశివరాత్రి నాడు మాత్రమే తెరుస్తారంట. ఎవరికైనా ఈ ఆత్మలింగం దర్శనం కేవలం మహాశివరాత్రి నాడు మాత్రమే దొరుకుతుంది. మీరు గనక ఈ క్షేత్రానికి దగ్గరలో ఉంటే మహాశివరాత్రి నాడు తప్పక దర్శించుకోండి. ఎందుకంటే సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే దొరికే దర్శనం మనకు కలుగుతుంది. ఈ క్షేత్రంలో శివపార్వతులు కలిసి ఆనంద తాండవం చేసిన ప్రదేశం అని చాలామంది అంటున్నారు. అదే కారణంగా ఈ క్షేత్రంలో భక్తులు జంటగా పూజిస్తే కుటుంబ ఐకమత్యం పెరుగుతుందని నమ్మకం. అలాగే ఇక్కడ ప్రతి లింగం వెనుక ఒక దేవతామూర్తి దాగి ఉన్నారు. ఒక లింగం విష్ణువుకు, మరొకటి బ్రహ్మకు, ఇంకొకటి శక్తి స్వరూపమైన పార్వతికి. ఇలా ప్రతి లింగం వెనుక ఒక శక్తి ఉంటుందని అంటున్నారు. అలాగే మనం తర్వాత దర్శించుకునే రూపాలు శివుని విభిన్న రూపాలు. శివుడు నటరాజ రూపంలో ఆనంద తాండవం చేస్తున్న విగ్రహం ఇది. తర్వాత అర్ధనారీశ్వర స్వరూపం. శివుడు మరియు పార్వతీదేవి ఒకే రూపంలో ఉండే అర్ధనారీశ్వరుడు విగ్రహం కూడా ప్రత్యేకంగా ఉంది. ఇదే అర్ధనారీశ్వర స్వరూపం. అలాగే ఇక్కడ ఒక్క స్వరూపం కాదండి, పంచముఖ శివుడు, విరూపాక్ష స్వరూపం, పశుపతినాథ స్వరూపం, సోమేశ్వర స్వరూపం, అఘోర రూపం, అలాగే తాండవం చేస్తున్న స్వరూపాలు కూడా మనం చూడవచ్చు. అలాగే ఇక్కడ పెద్ద ఎత్తులో ఉన్న కాళికామాతను కూడా దర్శనం చేసుకున్నాము. కాళికాదేవి అనేది పార్వతీదేవి యొక్క ఉగ్ర రూపం. ఈమె ఇక్కడ నల్ల రంగు శిలతో, ముఖంలో ఉగ్రతతో, కన్నుల్లో జ్వాలతో కనిపిస్తుంది. ఈమె నాలుక ఎర్రగా బయటికి వచ్చిన రూపం అసుర నాశనం చేసిన తర్వాత తన శక్తిని నియంత్రించుకునే క్షణం. అలాగే నాలుగు చేతుల్లో ఆయుధాలు, ఖడ్గం జ్ఞానానికి ప్రతీక, కపాలం జీవచక్రం, త్రిశూలం శక్తి, అభయహస్తం రక్షణ. కాళికామాత రూపం భయానికి రూపం కాదు, ధైర్యానికి రూపం. ఆమె దర్శనంతో భక్తుడు లోపాలున్న చీకటిని వెలుగుగా మార్చుకోవాలి. ఈ క్షేత్రంలో మన మనసారా ఆ పరమశివుడిని ధ్యానిస్తే ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది అని ఇక్కడ నమ్ముతున్నారు. అలాగే మాకు హనుమంతుల వారి దర్శనం కూడా దొరికింది. చూడండి ఎంత చక్కగా ఫలహారం తింటున్నారో. ఇది కూడా ఒక దర్శనమే. దాని తర్వాత మనం ఇక్కడున్న పెద్ద ఎత్తులో ఉన్న శివుని విగ్రహం కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ పెద్ద శివుడి విగ్రహాన్ని ఒక్కసారి దర్శించుకోగానే మనసులో ఉన్న నెగిటివ్ ఆలోచనలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ స్వరూపం ముందు కూడా చిన్న చిన్న లింగాలు కూడా ప్రతిష్ఠించారు. దాని తర్వాత మనం కాశీ విశ్వేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేక దర్శనం ఏంటంటే శివలింగం 10 అడుగుల ఎత్తులో కలువ మీద నిలబడి ఉన్న విగ్రహం. అది చూడగానే మనసు తరించిపోతుందండి. ఈ విగ్రహాన్ని చూడాలంటే మనం తల పైకి ఎత్తి చూడాలి, అంత పెద్దదిగా ఉంటుంది. మీరు ఈ క్షేత్రానికి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క దర్శనాన్ని దర్శించుకొని రండి. దాని తర్వాత ఇంకో పెద్ద విగ్రహం శివుని విగ్రహం కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా చాలా చిన్న శివలింగాలు అయితే ఉన్నాయి. ఇక్కడున్న ఈ విగ్రహాన్ని చూస్తూ చేతుల్లో త్రిశూలం, డమరుకం, తలపైన గంగామాత, పక్కన పార్వతమ్మ, ఇలా ఈ దృశ్యం చూసి అలా ఉండిపోవచ్చంతే. అలాగే మీరు ఇక్కడికి వెళ్ళాలనుకుంటే మధ్యాహ్నం సమయం మంచిది. ఎందుకంటే ఇక్కడ ఈ దర్శనాలు అన్నీ అయ్యేసరికి మీకు 1 గంట 2 గంటలు సమయం పడుతుంది. దాని తర్వాత సాయంత్రం సమయం అవుతుంది. కాబట్టి ఆ టైంలో మనం బోట్ షికార్కి వెళ్ళొచ్చు. అండ్ దీని కాస్ట్ వచ్చి 50 రూపీస్. అండ్ మనం ఈ బోట్ షికార్లో ఒక అరగంట వరకు మనకి నది మొత్తం తిప్పుతారు. ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఈ దర్శనాలు అన్నీ చేసుకున్న తర్వాత ఈ నదిలో ఈ బోట్ షికార్ చేయడం వల్ల. ఇది మాత్రం ఈవినింగ్ టైంలో మాత్రమే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మనం అక్కడ ఉన్న ప్రతి అందాన్ని ఒక మంచి, అలాగే మంచి విషయం ఏంటంటే తక్కువ కాస్ట్లో ఎక్కువసేపు ఈ ఈ బోట్ షికార్ అయితే జరుగుతుంది. ఇంకా వీడియో ముందుకు వెళ్ళే ముందు ఒక్క వీడియోకైతే ఒక లైక్ వేసుకోండి అండ్ షేర్ చేసి కమెంట్ కూడా పెట్టండి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అని. అండ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి. అండ్ తర్వాత అయితే మేము ఈ వ్యూని చాలా ఎంజాయ్ చేసాము. మేము సన్సెట్ కూడా చూసాము. ఈ టైంలో మాత్రం వెళ్తే ఖచ్చితంగా సన్సెట్ మీరు చూస్తారు. చివరిగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీరు ఈ తాళ్లాయపాలెం దగ్గరలో ఉన్నట్టయితే, అంటే విజయవాడకు దగ్గరలో ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ క్షేత్రాన్ని అయితే దర్శించుకోండి. మీరు ఇక్కడ 1, 2 కాదండి, చాలా అయితే ఎక్స్పీరియన్సెస్ చేస్తారు. ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క రూపం అయితే ఉంది, ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంది. కాబట్టి నేను ఈ క్షేత్రం గురించి పూర్తిగా మీకు వివరాలు ఇచ్చానని అనుకుంటున్నాను. సో అలా అనిపించి ఉంటే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కింద సజెస్ట్ చేయండి. Thank you for the watching. ఇక్కడి వరకు చూసారంటే చాలా చాలా thanks అండి. అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. అండ్ చివరిగా మేమైతే ఒక సోడాతో ఎండ్ చేసేసాము. Thank you for the watching.